ఆదాయం న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్య అంశాలు.
కనకదుర్గమ్మ కొలువైన బెజవాడ ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. వేకువజామునే జగన్మాతకు స్నాపనాభిషేకం, ఇతర పూజలు నిర్వహించారు. ఉదయం 9 గంటల నుండి అమ్మవారు బాల త్రిపుర సుందరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ రోజు నుండి 12వ తేదీ వరకు రోజుకు అలంకారంలో దుర్గమ్మ భక్తులను అనుగ్రహిస్తారు. భక్తుల కొంగు బంగారంగా పేరొందిన జగజ్జనని దర్శనానికి భక్తులు విశేషంగా తరలివస్తున్నారు. దీంతో ఆలయం పరిసర ప్రాంతాలు భక్తులతో సందడిగా మారాయి. భక్తుల దర్శనానికి సంబంధించి 5 క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. గతంలో కన్నా ఎక్కువ లైన్లు ఏర్పాటు చేశారు. 2 క్యూ లైన్లు సామాన్య భక్తుల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. 9 రోజుల పాటు జరిగే ఉత్సవాలు విజయవంతం కావాలని ఆ యొక్క దుర్గమ్మను కోరుకున్నామన్నారు. లక్షలాది మంది భక్తులు, కోట్లాది కుటుంబాలు నవరాత్రి ఉత్సవాలలో పాల్గొంటూ కనకదుర్గమ్మ ఆశీస్సుల కోసం ఎదురు చూస్తున్నారు. 100 రూపాయలు, 300 రూపాయలు, 500 రూపాయలు కింద 3 లైన్లు ఏర్పాటు చేశారు. స్థల భావం వల్ల అందరి వాహనాల్ని పైకి తీసుకురాలేనటువంటి పరిస్థితి. దీన్ని దృష్టిలో పెట్టుకుని రెవెన్యూ, పోలీస్, ఎండోమెంట్ శాఖ అధికారులు అందరూ కలిసి సమన్వయంతో పున్నమి ఘాట్ వద్ద వాహనాలను ఏర్పాటు చేశారు.
ఓకే, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ దసరా నవరాత్రుల మొదటి రోజు శుభాకాంక్షలు. మీ అందరికీ ఇప్పుడు తెలిసినట్టుగానే ప్రతి సంవత్సరం లాగా కాకుండా ఈ సంవత్సరం కాస్త ఫిజికల్ అరేంజ్మెంట్స్ని ముందస్తుగానే కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేశాం. ఎప్పుడూ మా మీద ఉండే విమర్శ అది, పండగ మొదలైనా ఇంకా మీ పనులు ముగియలేదని. ఈసారి అటువంటి అవసరం లేకుండా చాలా వరకు క్యూ లైన్స్ కావచ్చు, మంచినీటి ఏర్పాట్లు కావచ్చు, వాష్రూమ్స్ కావచ్చు, చేంజింగ్ రూమ్స్ కావచ్చు, లైటింగ్ కావచ్చు, ఇలాంటి.
అనంతరం ఎమ్మెల్యే సుజనా చౌదరి మీడియాతో మాట్లాడుతూ దసరా మొదటి రోజున దుర్గమ్మను దర్శించుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. అమ్మవారి ఆశీస్సులతో తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలన్నారు. శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత తొలిసారిగా జరుగుతున్న దసరా ఉత్సవాలు ఎంతో ప్రత్యేకమైనవన్నారు. వివిఐపీల కోసం ప్రత్యేకమైన సమయాన్ని కేటాయిస్తూ సామాన్యులందరికీ త్వరితగతిన దర్శనం అయ్యేలా ఏర్పాట్లు చేశామన్నారు. గతంలో కంటే భిన్నంగా ఈ ఏడాది ఉత్సవాలను అధికారుల అందరి సమన్వయంతో వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. వృద్ధులకు, దివ్యాంగులకు సాయంత్రం 4 నుంచి 5 వరకు ప్రత్యేక సమయం కేటాయించామన్నారు. వ్యక్తిగత వాహనాలను కొండపై అనుమతించకుండా దేవస్థానం వాహనాల్లోనే భక్తులకు అనుమతిస్తున్నామన్నారు. మూల నక్షత్రం రోజున కనకదుర్గ అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పట్టు వస్త్రాలను సమర్పిస్తారని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సూచనలతో కూటమి నేతల సహకారంతో దసరా ఉత్సవాలను విజయవంతం చేస్తామని తెలిపారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
బ్రహ్మాండమైన కిరీటాన్ని బహుకరించడం జరిగింది. అది కూడా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదములు. అదే కాకుండా సీఎం రాజేష్ గారు సూర్యచంద్రులకి ఈ ఆఫర్లు కూడా బహుకరించారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదములు. అవి చెప్తూ వాళ్ళందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు బాగా ఉండాలని చెప్పి కోరుకోవటం. నేను ప్రజలచే ఎన్నుకోబడినాక మొట్టమొదటిసారిగా ఇక్కడ ఎమ్మెల్యేకి వచ్చి పండక్కి మొదటి రోజు రావడానికి కూడా నేను ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాను. అమ్మవారు ఎంతో కళగా దర్శనం ఇచ్చారు. వారి దీవెనలు నాకు, మన ప్రజలందరికీ కూడా బాగా ఉంటాయని చెప్పి మరొకసారి అమ్మవారికి నమస్కారం పెట్టుకుంటూ.